విజయనగర రాజధానిలో ఒకరోజు కృష్ణదేవరాయలు తన బంగారు సింహాసనమీద కూర్చొని ఉన్నారు. రాజసభలో గుర్తింపు పొందిన పండితులు, మంత్రిమండలి, ఇతర రాజ్యాధికారులు గౌరవంగా నిలబడి ఉన్నారు. ఆ సమయంలో ఒక విదేశీ వ్యాపారి రాజు ముందుకి వచ్చాడు. అతడు ఒక చెక్కపెట్టె తెరిచి అందులో మూడు ఒకే విధమైన కలప బొమ్మలను బయటకు తీసి రాజు ముందు పెట్టి ఇలా అన్నాడు: మహారాజా, ఈ మూడు బొమ్మలు ఒకే విధంగా కనిపిస్తున్నాయి. కాని వీటి విలువను గుర్తించే తెలివితేటలతో కూడిన వ్యక్తి మీ రాజసభలో ఉన్నాడా? రాజు తన సభలో ఉన్న పండితులను, మంత్రులను ఆ బొమ్మల్ని చూడమని అడిగాడు. వారిలో కొందరు బొమ్మలను తీసుకుని పరీక్షించేందుకు ముందుకొచ్చారు. వారిలో ఒక మంత్రి బొమ్మలను చేతిలో తీసుకుని నిశితంగా పరిశీలించాడు. మహారాజా, ఈ మూడు బొమ్మలు నిజంగా ఒకే విధంగా ఉన్నాయి. వాటి మధ్య ఎటువంటి తేడా కనిపించలేదు అని చెప్పాడు. మరో పండితుడు ఒక బొమ్మను దగ్గరగా పరిశీలించి, బాహ్యంగా చూస్తే ఇవి పూర్తిగా సమానంగా ఉన్నాయి. కాని ఇవి వేరువేరు అని వ్యాపారి అంటున్నాడు. ఇది మాకు అంతుపట్టడం లేదు అన్నాడు. మంత్రులు మరియు పండితులు ఎంతగా ప్రయత్నించినా మూడు బొమ్మల మధ్య తేడా ఏమిటో తెలుసుకోలేకపోయారు. కృష్ణదేవరాయలు చిరునవ్వుతో తెనాలి రామకృష్ణుడిని పిలిచి ఇలా అడిగారు: రామా, మంత్రులు, పండితులు కూడా వీటి మధ్య తేడా ఏమిటో కనుగొనలేకపోయారు. నీవు వీటిని పరీక్షించి రహస్యం ఏమిటో తెలుసుకోగలవా? తెనాలి రాముడు మొదటి బొమ్మ తీసుకుని దాని చెవిలో ఒక తేలికపాటి తీగ దూర్చి చూశాడు. ఆ తీగ మరో చెవినుంచి బయటకు వచ్చింది. తెనాలి రాముడు రెండో బొమ్మ తీసుకుని దానిలో చెవిలో తీగను ప్రవేశపెట్టాడు. అయితే ఈసారి తీగ నోటిలోంచి బయటికి వచ్చింది. తెనాలి రాముడు మూడో బొమ్మను పరీక్షించాడు. చెవిలో తీగను పెట్టగా అది లోపలే నిలిచిపోయింది. తెనాలి రాముడు నవ్వుతూ ఇలా అన్నాడు: మొదటి బొమ్మ వినిపించే మాటలను వెంటనే మర్చిపోయే వ్యక్తిని సూచిస్తుంది. ఇటువంటి వ్యక్తి ఎప్పుడూ జ్ఞానాన్ని సేకరించడు. రెండో బొమ్మ ఎవరో చెప్పిన మాటను విని వెంటనే అందరికీ చెప్పేసే మనిషిని సూచిస్తుంది. గుట్టును దాచలేని వ్యక్తి. మూడో బొమ్మ జ్ఞానవంతుల్ని సూచిస్తుంది. వీరు విన్న విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకుని అవసరమైనప్పుడు మాత్రమే బయటికి చెప్పగలరు. వీరు జ్ఞానం, మౌనాన్ని సమతుల్యతగా ఉంచగలరు. కృష్ణదేవరాయలు తెనాలి రాముని తెలివితేటలను మెచ్చుకుని, రామా, నీ తెలివి నిజంగా అసాధారణం. నువ్వు ఈ బొమ్మల రహస్యం అద్భుతంగా గుర్తించావు అని అన్నారు. విదేశీ వ్యాపారి ఆనందంగా నవ్వుతూ, మీ రాజసభలో నిజంగా గొప్ప మేధావి ఉన్నాడు అని అన్నాడు. మంత్రులు మరియు పండితులు మెచ్చుకుంటూ తెనాలి రాముని ప్రశంసించారు. ఇలా తెనాలి రాముడు తన తెలివితో మరోసారి తన ప్రతిభను నిరూపించాడు. మనం విన్న ప్రతి విషయాన్ని వెంటనే మరచిపోవడం మంచిది కాదు.
అలాగే ప్రతిదాన్ని ఎవరికి కావాలంటే వారికి చెప్పడమూ మంచిది కాదు. తెలివైనవారు విన్నదాన్ని సరిగ్గా అర్థం చేసుకుని సమయానికి తగిన నిర్ణయాలు తీసుకుంటారు.